ప్రకారమేమో ఒకలాగుంది, కాగ్ లెక్కలు ఒకలాగున్నాయి, ఆర్బీఐ లెక్కలు ఇంకోలాగున్నాయి, నువ్వు బయట వాగే చెత్తవాగుడేమో ఇంకోలాగుంది. ప్రజలు నిజంగా ఏది నిజమని నమ్మాలి అసలు? ముఖ్యమంత్రి కనీసం తెలుసా? లేదా కావాలని డిప్యూటీ సీఎం ఏమైనా తప్పుదోవ పట్టిస్తున్నాడా? వాళ్ళకు వాళ్ళకు చక్కగా లేక ఒకళ్ళ పదవి కోసం ఒకళ్ళ కోసం ఏమన్నా ఆగమాగం అవుతుండ్రా? మరి ముఖ్యమంత్రి సమాధానం చెప్తాడా, డిప్యూటీ సీఎం సమాధానం చెప్తాడా? ఇది ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలకు వివరాలు తెలియాలి. 6,500 కోట్లు నేను కడుతున్న నెలకనే తప్పుడు మాట ఏదైతున్నదో దీనికి సమాధానం తప్పకుండా ముఖ్యమంత్రి చెప్పాలి. నేను ఇంకొక ప్రశ్న కూడా అడుగుతా ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని. మేము ఆనాడు అప్పు చేస్తే దాన్ని అప్పుగా చూడలే, భవిష్యత్ మీద పెడుతున్న పెట్టుబడిగా చూసినాం, వాటితో సంపద సృష్టించినాం. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినాం, మిషన్ భగీరథ ట్యాంకులు కట్టినాం, ఇంటింటికి తాగునీరు ఇచ్చినాం, విద్యుత్ వెలుగులు రాష్ట్రం అంతా వచ్చే విధంగా ఇవాళ మీరు చూసినారు. గోదావరి పరివాహక ప్రాంతంలో ఇవాళ ఎర్త్క్వేక్ వచ్చింది, ఉదయం ప్రకంపనలు వచ్చినాయి. ఎందుకు కట్టాల్సి వచ్చిందండి దామరచర్లలో విద్యుత్ ఉత్పత్తి కేంద్రం? ఎందుకంటే this is one of the reasons. ఎప్పుడైనా ఒకటే పరివాహక ప్రాంతంలో అన్ని విద్యుత్ కేంద్రాలు కడితే దెబ్బనక్కడేమైనా సివియర్గా ఎర్త్క్వేక్ వస్తే అన్ని విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు దెబ్బతింటే బ్యాకప్ ప్లాన్ ఉండాలన్నా వద్దా? ఒక గందికే దామరచర్ల కట్టినాం, మాకు ఆ విజన్ ఉంది. ఆనాడు విద్యుత్ శాఖ మంత్రిగా జగదీష్ రెడ్డి గారు, ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయం 4000 పైచిలుకు మెగావాట్ల అల్ట్రా మెగా పవర్ ప్రాజెక్ట్ కట్టాలనే దామరచర్లలో తీసుకున్న నిర్ణయం సహేతుకం, సరైనది అని ఇవాళ మా నిర్ణయం కరెక్ట్ అని చెప్పి ప్రకృతి కూడా చెప్తా ఉన్నది. ఇంత సిగ్గుమాలినోళ్ళు దామరచర్లు ఎందుకు కడతారు, దాని వెనుక కథ ఏంది అని చిల్లర మాటలు మాట్లాడిన లేకి మంత్రులకు కూడా నేను చెప్పే సమాధానం ఇగో ఇయ్యాల. ఎర్త్క్వేక్ ఏదైతే వచ్చిందో మొత్తం గోదావరి పరివాహక ప్రాంతంలో వచ్చింది. అది 5 వచ్చింది రిక్టర్ స్కేల్ మీద. ఎక్కువ వచ్చింటే మొత్తం విద్యుత్ కేంద్రాలు బంద్ అయిపోయింటే ఇప్పటికి రాష్ట్రం మొత్తం చీకట్లు ఉండకపోతుండేనా? ఒక గందికే కట్టినాం దామరచర్లలా, గందికే డీసెంట్రలైజ్ చేయాలి, గందికే సెంట్రలైజ్ చేయొద్దు. ఇది కామన్ సెన్స్ మీకు లేదు. మేమేం చేయాలి దానికి? మేము బ్రిడ్జిలు కట్టినాం, రోడ్లు కట్టినాం, ఫ్లైఓవర్లు కట్టినాం, అండర్ పాస్లు కట్టినాం, టీ హబ్బులు కట్టినాం, టీ వర్క్స్ కట్టినాం, జిల్లాకు IT సెంటర్లు కట్టినాం. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి, 1,00,000 కోట్ల అప్పు దాటినావు, నువ్వు కట్టింది ఒక్కటి చూపెట్టు, నువ్వు కట్టింది ఒక్కటి, ఒక్క ఇటుక ఎక్కనన్నా ఉన్నాయి గూలగొట్టుడు తప్ప పీకిందేంది నువ్వు? పేదల ఇండ్లు హైదరాబాద్లో మూసీ కాడ గులగొడుతీవి, సున్నం చెరువు కాడ గులగొడుతీవి, హైడ్రా పేరు మీద బీభత్సం చేస్తేవి. ఒక్క మంచి పని, ఒక్క ఇటుక ఎక్కడన్నా. మేము తీసుకొచ్చిన కంపెనీలకు రిబ్బన్ కటింగ్ చేసి పోజులు కొట్టుడు కాదు. మేము కోకాకోలా తెస్తే నేను ఆడపోయి ఈ మొగోడు ఏదో పెద్ద పోజులు కొట్టినట్టు ఇట్లా పట్టుకునేందో ఇట్లా, నువ్వు పీకిందేముందల్లా? కాళేశ్వరం నీళ్లు తెచ్చింది మేము, కోకాకోలా తెచ్చింది మేము, నువ్వు రిబ్బన్ కటింగ్లకు మాత్రం పనికొచ్చే పనికి మాలిన ముఖ్యమంత్రివి, దానికి కూడా పెద్ద పోజు. ఒక రోడ్ వేసినావా, ఒక బ్రిడ్జ్ కట్టినావా, ఒక్క ప్రాజెక్ట్ కట్టినావా, ఒక ప్రాజెక్ట్ ఇటుక పెట్టినావా? మరి ఏడవైనాయి పైసలు? 1,00,000 కోట్లు ఏడవైనాయి? ఇప్పుడు నువ్వు చెప్పిన అప్పుల లెక్క తప్పని చూపెట్టినా, నువ్వు కట్టే మిత్తి లెక్క తప్పని చూపెట్టినా, మరి మిగతా పైసలు ఎక్కడ పోయినాయి చెప్పాలి. బ్రదర్స్ జేబులకు పోతున్నాయా, రాహుల్ దగ్గర పోతున్నాయా, ఢిల్లీకి పోతున్నాయా? శ్వేతపత్రం విడుదల చేయాలి. ఏ ప్రాజెక్టు కట్టకుండానే, ఏ ఒక్క హామీ నెరవేర్చకుండానే ఒక్క ముసలాయనకు ఒక్క ముసలమ్మకు పెన్షన్ పెంచినవా? అసలు 2 నెలలు ఎగ్గొట్టినావు సిగ్గు లేకుండా, అయినా మళ్ళీ 1,00,000 కోట్లు అప్పు చేసినావు. పోనీ ఒక్క ఆడపిల్ల పెళ్లికి తులం బంగారం ఇచ్చినావా? అయినా సిగ్గు లేకుండా 1,00,000 కోట్లు అప్పు చేసినావు. ఒక్క రైతుకు రైతు భరోసా ఇచ్చినావా? ఒక్క ఖమ్మం జిల్లా పోయి నరికితివి, 17,500 రూపాయలు ఇస్తున్నా అంటివి, ఒక్కల ఖాతాలో పడ్డాయా? చూపెడతావా? సిగ్గు లేకుండా ఇన్ని అబద్ధాలు చెప్పి 1,00,000 కోట్లు అప్పు చేసి మళ్ళా తప్పుడు కూతలు. అందుకే నేను అనేది రాష్ట్ర సంపద పెంచే తెలివి లేని తెలివి తక్కువ సన్నాసులు, దద్దమ్మలు మాత్రమే ఈ చెత్త మాటలు మాట్లాడతారు. ఎందుకంటే 27.8% ఉన్న డెట్ జిఎస్డిపి రేషియో ఉన్న తెలంగాణను దూషిస్తే 100 పైచిలుకు శాతం డెట్ జీడిపి రేషియో ఉంటుందండి అమెరికాది, జపాన్ది 200% ఉంటుంది. మరి వాళ్ళు తెలివి తక్కువ, మనకు వాళ్ళకంటే ఎక్కువ తెలివి ఉందా? దయచేసి చైతన్యవంతమైన తెలంగాణ సమాజాన్ని మోసం చేసే ప్రయత్నం మానుకో. అప్పుల గురించి చెత్త మాటలు మాట్లాడకు, పని చేయి. 420 హామీలు ఇచ్చినా వాటిని నిలబెట్టుకో. వ్యవసాయం నీ పాలనలో ఒక 1 ఇయర్లోనే ఇలా రైతుల ఆత్మహత్యల పాలైంది. చేనేత కుటుంబాల్లో మరణ మృదంగం మారుమోగుతున్నది, పారిశ్రామిక రంగం కుదేలైతున్నది, తెలంగాణ పల్లె మళ్ళొక్కసారి కన్నీరు పెడుతున్నది. చేతనైతే వాటిని మంచిగా చూడు, లేదంటే అబద్ధాలు చెప్పడం అనేది కనీసం మానేయాలని చెప్పి ముఖ్యమంత్రికి చెప్తూ మళ్ళొక్కసారి దయచేసి మీడియాతో కూడా విజ్ఞప్తి, ముఖ్యమంత్రి నోట్లకెళ్ళి రాగానే అవన్నీ జీవోలు అయిపోవు. ఈయననే చెప్పిండు ఒకసారి ఏదో మీటింగ్లో, నా నోట్లకెళ్ళి ఒక మాట వచ్చిందంటే జీవో అన్నాడు. జీవోనా మొన్న ఇంతవరకు అది కాని కూడా కాలే. ఆయన నోట్లకెళ్ళి రాగానే అవేం వేదాలు కావు, అవేం శిలా శాసనాలు కావు, ఆయన ఏం శివగామి కాదు. కాబట్టి మీరు కూడా జర ఫ్యాక్ట్ చెక్ చేయండి. ఒకటికి రెండుసార్లు ఆయన మాట్లాడగానే చెత్త మాటలు అవే నిజాలు అనుకొని ప్రచురించి తాటికాయంత అక్షరాలతోని ప్రజలను మీరు కూడా ఈ సంబరాల రాంబాబు గారి గోల్మాల్ గోవిందంలో మీరు కూడా పడి ఆగం కాకండి. దయచేసి మీరు కూడా కొద్దిగా జాగ్రత్తగా కొద్దిగా వీళ్ళు మాట్లాడే, ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళకు పుట్టుకతోనే అబద్ధాలు వచ్చు వాళ్ళకి, అబద్ధము వాళ్ళు సంయుక్తంగా పుట్టినరు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా దయచేసి వాళ్ళు మాట్లాడే మాటలను జాగ్రత్తగా ఫ్యాక్ట్ చెక్ చేయాలని చెప్పి మీడియాకు కూడా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు.
కేటీఆర్ గారు, కాళేశ్వరం లేకుండానే రికార్డు స్థాయి పంట పండించినాము అని చెప్తున్నారు.
ఉన్నది జడగొట్టకపోతే చాలు, ఉన్నది నాశనం చేసి ఉన్నాయాన్ని గులగొట్టి హైదరాబాద్లో ఇవాళ రెవెన్యూ దివాలా తీసి ఫ్రీ వాటర్ ఇచ్చినాం మేము 20,000 లీటర్ల దాకా, దాన్ని నాశనం చేసిండు. ఏది ఒక్కటి చెప్పండి హైదరాబాద్లో నేను చేసిన పని ఒక్కటి, ఒక్క ఇటుక ఎక్కడైనా వేర్చిండా? ఇప్పుడు మేము కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు, మేము తెచ్చిన మేము ఇచ్చిన ఉద్యోగాలకు ఈయన పత్రాలు ఇస్తాడు, మేము తెచ్చిన కంపెనీలకు కటింగ్లు చేస్తాడు, రిబ్బన్ కటింగ్లు. 1 ఇయర్లో ఏం చేసిండో కొత్త పని ఒకటి చెప్పండి నాకు, హైదరాబాద్లో కానీ బయట కానీ ఎక్కడ?
కాళేశ్వరం లేకుండానే రికార్డు స్థాయి పంట పండించాము అంటున్నారు.
ఒక్కరు అడగండి బ్రదర్.
దానికి ఎట్లా మీ స్పందన ఏంటి?
ఏం దేని స్పందన?
కాళేశ్వరం లేకుండానే, కాళేశ్వరం నీళ్ళు లేకుండానే రికార్డు స్థాయి పంట పండింది.
మరి 2014 ముందు కాంగ్రెస్ అనే దరిద్రం ఉండే కదా, శనేశ్వరం ఉండే కదా, అప్పుడు ఎందుకు వండలే? కాళేశ్వరం లేకుండా వండే మాట వాస్తవం అయితే 2014 ముందు ఈ పీకుడు గలందరూ ఎక్కడ పోయినరు? అప్పుడు ఎందుకు లేవు పంటలు? అప్పుడు ఏడదచ్చిరు మరి? అప్పుడు ఉండేగా శ్రీపాద ఎల్లంపల్లి, అప్పుడు కూడా ఉండేగా, మరి అప్పుడు ఎందుకు వండలే పంటలు? కాదు, అప్పుడు ఎందుకు వండలే మరి? దీనికి సమాధానం చెప్తాడా ముఖ్యమంత్రి? అంటే మాట్లాడడం ఏదైనా మాట్లాడచ్చు బ్రదర్, నోరు ఉంది కదా, రాష్ట్ర మీడియా ఉంది కదా, మేనేజ్మెంట్ చేస్తున్నాం కదా, ఏదైనా మాట్లాడచ్చు. కానీ వాస్తవం ఏంది? 2014 తర్వాత రాష్ట్రంలో రైతుల ముఖ చిత్రం మారిన మాట వాస్తవం, వ్యవసాయ విస్తరణ జరిగిన మాట వాస్తవం, కేసీఆర్ రైతు బంధు పెట్టిన మాట వాస్తవం, రైతు బీమా ఇచ్చి ధీమా నింపిన మాట వాస్తవం, తద్వారా అల్టిమేట్గా ఇవాళ టైంకి ఎరువులు విత్తనాలు తెచ్చిపెట్టిన మాట వాస్తవం, మొత్తం నీళ్లు వస్తాయని ఒక ధీమా ఇచ్చిన మాట వాస్తవం, టైలెండ్ ప్రాంతాలకు కూడా ఒక నిజంగా చెప్తున్నా ఒక పాలేరు మాదిరిగా పనిచేసి ముఖ్యమంత్రి స్వయంగా ఆయన నీళ్లు ఆఖరి ఆఖరి మడిదాకా అందినాయా చూసుకున్న మాట వాస్తవం. అందుకే ఇలా పంటల విస్తరణ పెరిగింది. వీళ్ళు నేను ఒక మాట అంటే నాకు ఎంత గమ్మత్ అనిపించింది అంటే నిన్న చూస్తే సన్నాలకు బోనస్ ఇచ్చిన వాని సన్నాసి మాటలు మాట్లాడుతుండు. ఇచ్చిన బోనస్ 25 కోట్లు, ఎగ్గొట్టింది 7,600 కోట్లు. ఎవడన్నా మెడకామి తలకాయనోడు మాట్లాడతారా బ్రదర్ నేను ఏదో పొడిచినా అని? సిగ్గుశరం ఉందా మాట్లాడి? కనీసం పక్కనున్న వాళ్ళన్న చెప్పారా పెద్దోళ్ళు, తుమ్మల నాగేశ్వరరావు గారు లాంటి పెద్దోళ్ళు పిచ్చి మాటలు మాట్లాడకని? ఎట్లా ఇంత అన్యాయంగా మాట్లాడితే?
రియల్ ఎస్టేట్ పడిపోయిందని చెప్పి విష ప్రచారం చేస్తున్న రిజిస్ట్రేషన్ల ఆదాయం పెరిగిందంట.
నేనెందుకు బ్రదర్ ఒక రిక్వెస్ట్, మీరు ఇక్కడికి వెళ్ళి సీదా ఆ గొట్టాలు తీసుకొని ఓన్రి, మీరు మొత్తం బిల్డర్లను అడుగురి, ఏ గొట్టాలో మైకులు ఏదో ఒకటి మీ ఇష్టం, మీ ఇష్టం, నా మైకులు మీ ఇష్టం అనే మైకులు మైక్రోఫోన్లు చిన్న చిన్న ఏమేమి వచ్చినాయి కొత్తగా అవన్నీ పట్టుకొని ఓన్రి, ఎవరినన్నా అడుగురి మార్కెట్లో. పోనీ మీరందరూ కూడా ఆన్లైన్లో చిన్న చిన్న ప్లాట్లలో పెట్టుబడి పెట్టే ఉంటారు. మీరు రేవంత్ రెడ్డి అంత స్థితిమంతులు కాకపోవచ్చు, కానీ కొన్ని కొన్ని ప్లాట్లలో మీరు కూడా పెట్టుబడి పెట్టే ఉంటారు. పడ్డాయా లేవా నన్ను అడగకురి, నాకు చెప్పకుండ్రి, మీ మనస్సాక్షిని అడగండి. నేను మళ్ళదే చెప్తున్నా బ్రదర్, మళ్ళదే చెప్తున్నా. ఎంత పెరిగి ఇప్పుడు అబద్ధాలు అప్పుల గురించే గిన్ని చిల్లర మాటలు మాట్లాడినోడు, ఉన్నాయి లేనట్టు లేని ఉన్నట్టు చెప్పినోడు ఏదైనా చెప్తాడు, ఏముంది నోరే కదా. మీరు రాష్ట్రంలో మీరు ఉండనే ఉన్నారు, దాన్ని ఫ్యాక్ట్ చెక్ చేయరు, చెక్ చేయండి. నిజంగా ఆయన చెప్పిన మాటలు వాస్తవం ఉంటే ఎందుకు దాస్తున్నావు మరి? వివరాలు ఎందుకు ఆర్బీఐ డాక్యుమెంట్స్ ఎందుకు బయట పెడతలేవు, రికార్డ్స్ ఎందుకు వస్తలేవు బయటికి? మేము అడిగిన ఒక్కటి ఆర్టీఐలో రాదు బయటికి. ఏదో మొత్తం సమాచార శూన్యం సృష్టించే ప్రయత్నం చేస్తున్నాడు ఎందుకు? మీడియా కన్నా ఇస్తున్నా కనీసం సమాచారం? గురుకులాల్లోకి మా పిల్లలు పోతున్న ఎందుకు ఆపుతున్నారు?